తర్వాత అన్న ఇప్పుడు ఇతను ఏమంటాడంటే, నేను సమాధాన పడ్డానికి కాకినాడ సో అండ్ సో పలానా పర్టికులర్ ప్లేస్కి నేను వెళ్ళినప్పుడు అక్కడ ఎందుకు నేను మౌనంగా ఉన్నాను? నాకేం వాక్యం తెలియదు అనుకుంటున్నారా? వాక్యం రాదనుకుంటున్నారా? డిబేట్ చేసే సత్తా లేదనుకుంటున్నారా? నా దగ్గర ఉంది, కానీ కానీ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను అక్కడ మాట్లాడొద్దన్నాడు అని బైబిల్లో రెఫరెన్సులు కోట్ చేస్తున్నాడు అతను.
మరి ఎప్పుడైనా రావచ్చు కదా. ఏ రెఫరెన్స్?
అతను కోట్ చేస్తున్న రెఫరెన్స్లు ఏంటంటే, తిమోతికి రాసిన రెండవ పత్రిక అపోస్తులైన పౌలు గారు రెండవ అధ్యాయము పద్నాలుగు వచనంలో వాదాలు పెట్టుకోవద్దు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఇరవై వచనంలో అపవిత్రమైన వట్టి మాటలకు విపరీతమైన వాదాలకు దూరంగా ఉండమన్నాడు పరిశుద్ధాత్మ నన్ను, అందుకనే నేను అక్కడ సైలెంట్గా ఉన్నాను, చేతగాని వాడిని కాదు అనేది.
ఒకటి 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 ఒకసారి. అప్పుడు అప్పుడు పరిశుద్ధాత్ముడు వెళ్ళొద్దని చెప్పాలి కదా. మనం పిలిచిందే మాట్లాడడానికి, డిస్కషన్స్ కి అని పిలిచింది ఆడియో రికార్డింగ్ లో ఉంది. ఫస్ట్ ఫస్ట్ నేను కాల్ చేసినప్పుడే we have to discuss this issue, నువ్వు రావాలి, మనం మాట్లాడాలి, నీది సత్యం అయితే నేను అంగీకరించి నీ బాటలోకి వస్తా, నాది సత్యం అయితే నువ్వు అంగీకరించి నా బాటలోకి రావాలి. ఒక్కటే విశ్వాసం తప్ప వంద విశ్వాసాలు ఉండవు. ఒక్కటే పిలుపు, అది వాక్యానుసారంగా ఉంటుంది. వంద పునాదులు ఉండవు. వేయబడిన పునాది ఒకటే, ఆ పునాది క్రీస్తు. క్రీస్తు బోధ యందు మనం అందరం నిలిచి ఉండాలి.
అవును,
సో ఇప్పుడు ఇతను చూపించిన వచనం ప్రకారం ఏది వినువారిని చెరుపుటికే కానీ మరి దేనికి పనికిరాని మాటలను గురించి వాదం పెట్టుకోవద్దని ప్రభు ఎదుట వారికి సాక్ష్యం ఇచ్చుటకు ఈ సంగతుల వారికి జ్ఞాపకం చేయము.
అయ్యా
ఇక్కడ పాయింట్ ఏంటి? వినువారిని చెరిపే విషయాల మీద పనికిరాని మాటల గురించి వాదం పెట్టుకోకు.
అవును,
దాన్ని ఎవరైనా ఒప్పుకుంటాడు. ఇది వినేవారిని చెరిపేదా, బాగు చేసేదా?
బాగు చేసి
వాక్యం కోసం డిస్కషన్ అంటే అది పనికిరాని విషయం అన్నాడంటే అతను సత్య సంబంధమైన బోధకుడని ఎలా ఒప్పుకుంటాం? ఇప్పుడు ఇదే అధ్యాయంలో ఏదైతే నువ్వు రెఫరెన్స్ కోట్ చేశాడని చెప్తున్నావో ఇదే అధ్యాయంలో ఆ నాలుగు రెండు ఒకసారి చదువు.
అయ్యా అవును అవును
తిమోతికి రాసిన అదే ఆ రెండో పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో ఏమనుంది? సమయమందు అసమయమందు ప్రయాసపడు, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. ఆ పరిశుద్ధాత్ముడు కాదా మరి తిమోతికి చెప్తున్నదే?
బుద్ధి చెప్పు. అవును,
అమ్మతేజకి చెప్పేశాడా? తిమోతికి రాసి రాసిన పత్రిక అమ్మతేజకి రాసిన పత్రిక కాదు. కానీ అదే పత్రికలో ఏమనుంది ఇక్కడ? ఎందుకనగా జనులు హితబోధనగా ఆరోగ్యకరమైన బోధను సహించక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యానికి చెవినీయక ఈ కల్పనా కథ వైపు తిరుగు కాలం వచ్చింది కనుక నువ్వు ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి. ఉందా లేదా బైబిల్లో?
ఉంది ఉంది
ఉంది. అంటే పనికిరాని విషయాల కోసం వాదన పెట్టుకోవద్దు.
అవును.
రెండోది ఇంకోటి ఏదో చెప్పు, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరు ఇరవై.
తిమోతికి రాసిన మొదటి పత్రిక. అవునండి,
ఇక్కడే ఉంది, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడు అంటే సత్యాన్ని కాపాడు, అపవిత్రమైన ఒట్టి మాటలకు వేటికి దూరంగా ఉండాలి?
అపవిత్రమైన మాట.
అపవిత్రమైన ఒట్టి మాటలకు దూరంగా ఉండు, జ్ఞానం అని అబద్ధంగా చెప్పబడిన విపరీత వాదాలకు దూరంగా ఉండు. అంతే తప్ప సత్యం గురించి డిస్కస్ చేయొద్దు అంటే పౌలు గారు వాదించి ఒప్పించారు. అపోస్తల కార్యాలు చాలా చోట్ల రాయబడింది. అలాగే అపోల్లో కూడా వాదిస్తున్నాడు, ఒప్పిస్తున్నాడు కదా. ఇప్పుడు అదే తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనంలో ఏమనుంది? నేను మాసిదోనియాకు వెళ్ళుచుండగా సత్యానికి భిన్నమైన బోధ చెయ్యొద్దనియు, కల్పనా కథల నిమిత్తం కల్పనా కథలు మితము లేని వంశావళులు విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదాలతో సంబంధం కలిగిన కనుక వాటిని లక్ష్య పెట్టొద్దని కొందరికి ఆజ్ఞాపించడానికి నువ్వు ఎఫెసులో నిలిచి ఉండాలని నేను హెచ్చరిస్తున్నాను అంటాడు పౌలు ఇక్కడ. నువ్వు ఉండాలి అక్కడ, నువ్వు ఆజ్ఞాపించాలి, ఏది సత్యమో దానికి భిన్నంగా వెళ్ళొద్దని నువ్వు హెచ్చరించాలి. సో ఇదొకటి. ఆ కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పు వాటిని నేను నిశ్చయమైనట్టు రూఢిగా పలుకు వాటిని నేను గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చట్లకు తిరిగారంటాడు ఏడో వచనంలో. మరి ఈయన కంటికి కనబడలేదు అమ్మతేజ గారికి పరిశుద్ధాత్ముడు రాయించిన మాటలు కాదా ఇవి? ఇక పద్దెనిమిదో వచనం అదే అధ్యాయంలో, నా కుమారుడు అయిన తిమోతి, నువ్వు విశ్వాసము విశ్వాసము మంచి మనస్సాక్షి కలిగిన వాడివై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనాలు చెప్పని మంచి పోరాటం పోరాడాలని వాటిని బట్టి ఈ ఆజ్ఞ నీకు పోరాడమని చెప్తున్నాడు ఇక్కడ. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాసమే వాడబద్దలైపోయిన వారే చెడిపోయారు అంటాడు. వారిలో హుమెనైయును ఉన్నాడు అంటాడు, అలెగ్జాండర్ పేర్లు కూడా చెప్తున్నాడు ఇక్కడ. సో కాబట్టి ఖండించమని, గద్దించమని, బుద్ధి చెప్పమని ఆ ఖచ్చితమైన బోధ బైబిల్ గ్రంథంలో ఇంత క్లియర్ గా పరిశుద్ధాత్ముడు రాయించినప్పుడు ఇతనేంటి అదే పరిశుద్ధాత్ముడు నన్ను మాట్లాడొద్దన్నాడు. ఇప్పుడు నేను మాట్లాడొద్దన్నాడు పరిశుద్ధాత్ముడు. అసలు అక్కడ దాకా వెళ్ళి మాట్లాడొద్దంటాడు ఆ పరిశుద్ధాత్ముడు? అసలు వెళ్ళొద్దంటాడు కదా. అయినా మనం విపరీతవాదాలకు కదా పిలవలేదు. అదే పరిశుద్ధాత్ముడు ముందు రెండు సార్లు ఫోన్ కాల్లో మాట్లాడినప్పుడు నీకు నీతో లేడా? నీకు చెప్పలేదా? ఇప్పుడు ఆ రోజే చెప్పాలి కదా మనకి ఈ విషయం. ఇప్పుడు సరే పరిశుద్ధాత్ముడు మాట్లాడొద్దన్నాడు ఈ వచనం చూపించి. ఇప్పుడు ఆ రోజే మనకి ఈ వచనం చూపించి
పరిశుద్ధాత్ముడు నన్ను కలవద్దన్నాడు అని ఏంటి అయిపోయింది.
అన్న కలవద్దండు కదా అన్న, నన్ను పరిశుద్ధాత్ముడు హోటల్కి వెళ్ళమన్నాడు, నీతో కూర్చోమన్నాడు, భోంచేయమన్నాడు, అంతవరకే అన్నాడు అన్న పరిశుద్ధాత్ముడు. ఈ వచనం నాకు చూపించి మీతో అసలు డిస్కషన్ ఏం పెట్టొద్దన్నాడు అన్న పరిశుద్ధాత్ముడు అని ఆ రోజు చెప్పుంటే అప్పుడే కడిగేద్దును కదా. అప్పుడే మొత్తం క్లియర్ క్లియర్ చేసి వాక్యంలో ఏముందో అప్పుడే చెప్పి పంపించేది నేను. అదే తిమోతి పత్రికలో ఏముందో చెప్పి పంపిద్దును కదా. సో ఎందుకు ఈ చిల్లర పనులు బయటికి వెళ్ళిపోయిన తర్వాత, పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఏదో తలపాగలేదు, లేకపోతే కొండెత్తిద్దును, లేకపోతే నా అంత మగోడు ఉండడు, ఎందుకు ఈ గాలి మాటలు? నేను మాట్లాడలేక కాదు, నేను చేయలేక కాదు అని. సరే ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాత్రం పోయిందేముంది, డేట్ ఫిక్స్ చేయి, నీతో పాటు నీ టీం అంతటిని ఎంట పెట్టుకుని రా, నేను వస్తా.
అవును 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 అవును
పోనీ ఆ రోజు ఇద్దరు అయిపోయారు, నేను ఒక్కడిని అయిపోయాను అంటున్నావు. ఈ రోజు మీరు పది మంది కూర్చోండి,
ఒక్కళ్ళే వస్తారు.
ఒక్కనే కూర్చుంటా, నేను అడిగే క్వశ్చన్స్కి నువ్వు ఆన్సర్ చెప్పు, నీకు వెనకాల నుంచి తొమ్మిది మంది సపోర్ట్ తీసుకో, నువ్వు అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్తా, యావత్ క్రైస్తవ సమాజం వస్తుంది.
అవును అవును మంచిదిగా సమాధానపూర్వకమైన చర్చా వేదిక పెట్టుకుంటే.
నేరుగా మాట్లాడుకుందాం, ఓపెన్ ఓపెన్గా మాట్లాడుకుందాం సరదాగా.
మరి ఆ రోజు కూడా పరిశుద్ధాత్ముడు వెళ్ళొద్దంటాడేమో మరి.
మరి అదే మరి వెళ్ళొద్దంటే ఆగిపోతారు వీళ్ళు.